వృషభ రాశి వారికి 12 సంవత్సరాల శత్రువు దొరికేశాడు. 2025 ఫిబ్రవరి 5, 6వ తేదీల్లో అతిపెద్ద సంఘటనలు. నిజం వినకపోతే మీరే నష్టపోతారు. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number 7075910313.
వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడుగా చెప్పుకుంటాం. అయితే వృషభ రాశి వారి జీవితంలో ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా 12 సంవత్సరాల నుండి మిమ్మల్ని వెంటాడుతున్నటువంటి శత్రువుని మీరు పట్టుకునే సమయం అయితే వచ్చేసింది. ఈ సమయంలో కనుక మీరు కొంచెం జాగ్రత్తగా గమనించినట్లయితే ఆ శత్రువు మీ చుట్టే ఉన్నారు. శత్రువును కనుక కనుగొని వారిని దూరం పెట్టినట్లయితే ఇక మీకు ఎలాంటి ఇబ్బందులు లేవని చెప్పుకోవచ్చు. అయితే మీరు కనుక ఈ విషయంలో నిర్లక్ష్యం చేసినట్లయితే ఆ శత్రువు వల్ల మాత్రం బాధలు పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. అలానే అతన్ని ఏ విధంగా గుర్తించాలి, ఇలాంటి శత్రు సమస్య నుండి బయటపడడానికి ఎటువంటి పరిహారం పాటించాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వృషభ రాశి వారి గుణం గురించి చూసుకున్నట్లయితే సాత్విక స్వభావం అనేది ఉంటుంది. చాలా వరకు కూడా ప్రశాంతంగానే ఉంటారు. ఎప్పుడూ కూడా తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకోవరు. అలానే జీవితం కూడా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ప్రశాంతంగా ముందుకు సాగాలని అనుకుంటారు. ప్రేమ ఆప్యాయతలకు, బంధాలకి, బంధుత్వాలకి అధికంగానే విలువిస్తారు. డబ్బు కన్నా వ్యక్తినే వీరు ఎక్కువగా నమ్ముతారని చెప్పుకోవచ్చు. రాశి అధిపతి శుక్రుడు కాబట్టి అలంకరణ అలానే సౌందర్యం సంబంధించిన విషయాలపై మక్కువ అనేది ఎక్కువగానే ఉంటుంది. నలుగురిలో ఉన్నప్పుడు కూడా తమ గొప్పని, తమ సంపదని చూపించుకోవాలనుకుంటారు తప్ప ఎవరిని కూడా కించపరిచి మాట్లాడాలనే ఉద్దేశం అయితే ఈ రాశి వారిలో ఉండదు. అలానే వృషభ రాశివారు చాలా తెలివిగా ఆలోచించి ముందుకు అడుగులు వేస్తారు. ఇక వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా శత్రువులు అనేవారు ఎక్కువగానే ఉంటారు. కొంతమంది వ్యాపారంలో మీరు వారికంటే అభివృద్ధి చెందడం చూసి ఓర్వలేక మిమ్మల్ని ఏ విధంగా దెబ్బ కొట్టాలో తెలియక తప్పుడు మార్గాలు కూడా వెతుక్కునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వ్యాపార పరంగా మీ శత్రువులందరినీ కూడా ఒక కంట మీరు కనిపెట్టుకుంటూ ఉండాలి. పోనీలే పాపమని మీరు ఎవరిని కూడా వదిలిపెట్టకండి. ఎందుకంటే తర్వాత మీరు బాధపడే అవకాశం ఉంటుంది. సహజంగానే రాశివారిలో జాలిగుణం, దయాతత్వం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. వృషభ రాశికి సంబంధించి ఈ సమయంలో ఏవైనా ప్రాపర్టీలు అమ్ముకోవాలన్నా లేదా కొనుగోలు చేయాలనుకున్న స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం నిదానంగానే జరిగే అవకాశం కనిపిస్తుంది. అలానే బ్రోకర్ల ద్వారా మోసాలు కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి తాత్కాలికంగా అటువంటి ప్రయత్నాలు అయితే వాయిదా వేసుకోవడం మంచిది. కంగారు పడిపోయినట్లయితే మీరు అనుకున్నటువంటి ధర రాక తర్వాత వాటి ధర పెరగడం తగ్గడం వల్ల మీరు బాధపడే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే నిరుద్యోగస్తులు ఉన్నారో శుభవార్తలు అయితే తొందరలోనే వినబోతున్నారు. ఎవరైతే ఎంతో కాలంగా ఉద్యోగ విషయంలో బాధపడుతూ చుట్టూ ఉన్న వ్యక్తులతో అవమానాలు పడుతూ ఉన్నారో వారందరూ కూడా సమాధానం చెప్పే విధంగా మంచి ఉద్యోగాన్ని అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఉద్యోగ విషయంలో మీకు ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు. అలానే ఉద్యోగ రీత్యా ప్రమోషన్, ఇంక్రిమెంట్ల కొరకు చేసే ప్రయత్నాలు కూడా ఈ సమయంలో మరింత వేగం చేయండి. ఎందుకంటే వాటిలో ఖచ్చితంగా మీకు అనుకూలమైన ఫలితాలు అయితే వినబోతున్నారు. అయితే ఉద్యోగ ప్రదేశంలో కూడా శత్రువులు అనేవారు ఉంటారు. ఎక్కడైనా కూడా మనకి శత్రువులు అనేవారు ఖచ్చితంగా ఉంటారు. మనం ఏ తప్పు చేయకపోయినా కూడా మన అభివృద్ధి చూసి ఓర్వలేక లేదా వారికి వచ్చేటువంటి అవకాశాలు అనేవి మనం కష్టపడి సంపాదించుకున్న మనం లాగేసుకున్నట్టు వారంతట వారే ఏదేదో అనేసుకుంటూ ఇలా మనకి శత్రువులుగా తయారవుతూ ఉంటారు. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరితోని చాలా వరకు కూడా శత్రుత్వం పెంచుకోకపోవడమే మంచిది. అలానే అందరినీ ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. ఎవరిని కూడా అంత త్వరగా అయితే నమ్మకండి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులకు మిశ్రమంగా ఉండబోతుంది. సమయాన్ని ఎక్కువగా వృధా చేస్తూ ఉంటారు. ఏవేవో చేసేయాలనుకుంటారు కానీ ఆ సమయానికి మాత్రం ఆ పనులు చేయరు. విలాసాలు, విందు వినోదాలు, కుటుంబ పనులని ఇలా అధికంగా సమయాన్ని వృధా చేసేస్తూనే ఉంటారు. అలానే కెరియర్ గురించి కూడా అంత త్వరగా ఆలోచనలు అయితే మీరు చేయలేరు. ఏదైనా ముఖ్యమైన ఆలోచన చేయాలన్న ఒత్తిడి తీసేసుకోవడం కానీ లేకపోతే ఏం చేయాలో తెలియదని మొత్తం దాన్ని వదిలేయటం జరుగుతుంది. ఈ పారిపోయే తత్వాన్ని అయితే మీరు మార్చుకోవాల్సి ఉంటుంది. అలానే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం మిశ్రమంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా శారీరక వ్యాధులతో అంటే చర్మ వ్యాధులు కానీ లేదా మానసికంగా ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారికి ఈ సమయంలో ఎంత ప్రశాంతంగా ఉన్నా కూడా మీ చుట్టూ ఏదో తెలియని గందరగోళం ఉంటుందని అనుకుంటారు. అలానే చర్మ వ్యాధులు పెరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అస్సలు అశ్రద్ధ చేయకండి. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో వృషభ రాశి వారికి మీ చుట్టూ ఒక శత్రువు అయితే మీ కుటుంబంలోనే ఉన్నారు. ఇతను ఎవరో కాదు, ఎన్నో సంవత్సరాలుగా మీ కుటుంబంలో ఒక సభ్యుడిగా ఉంటూ మీ యొక్క ప్రతి విషయాన్ని తెలుసుకుంటూ అయితే ఆ విషయాలు బయటకు వెళ్ళిపోతున్నాయి. ఎవరు చెప్తున్నారో మీకు అర్థం కాదు. అందరూ మన వాళ్ళే కదా, బయట ఎవరు లేరు కదా, బయట వాళ్ళు ఉన్నప్పుడు మాట్లాడలేదు కదా అని మీరు అనుకుంటారు. కానీ మీ విషయం ప్రతిదీ తెలిసిపోతుంది. కాబట్టి ఇలాంటి వ్యక్తులు అంటే మీరు కొన్ని విషయాలు ఎవరి దగ్గర చర్చించారో గుర్తు తెచ్చుకొని ఆ విషయం జరిగిన సందర్భంలో ఏ వ్యక్తులైతే ఉన్నారు, ఎవరు బయటకు చెప్పే అవకాశాలు ఉన్నాయి, ఇలా ప్రతి దాన్ని కూడా కొంచెం ఎక్కువగా ఆలోచించుకున్నట్లయితే తొందరగానే మీ చుట్టూ ఉన్న శత్రువునైతే కనిపెడతారు. ఈ శత్రువును కనుక మీ ఇంట్లో నుండి బయటకు పంపలేనట్లయితే మీరే కష్టాలు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. మీరు ఎంతో కాలంగా సంపాదించుకున్నటువంటి పేరు ప్రఖ్యాతులన్నీ కూడా ఈ వ్యక్తి తుడిచిపెట్టేస్తాడు. కాబట్టి జాగ్రత్త. వృషభ రాశి వారికి దాంపత్య జీవితంలో అనుకూలంగా ఉండబోతుంది. దంపతుల మధ్య ఏవైనా మనస్పర్ధలున్నా అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. కోర్టు వరకు వెళ్ళినటువంటి వివాదాలు కూడా సద్దుమణిగే అవకాశం కనిపిస్తుంది. అలానే ఎవరైతే సంతానం లేక బాధపడుతున్న దంపతులు ఉన్నారో త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు వినబోతున్నారు. సంతాన పరంగా మీరు పేరు ప్రఖ్యాతులు పొందుతారు. అలానే సంతానం వివాహం చేయడానికి, వారిని విదేశాలకు పంపడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. రాజకీయ పరంగా మీకు వెన్నుపోటు పొడిచే అవకాశం కనిపిస్తుంది. మీరు ఎంతగానో నమ్మినటువంటి వ్యక్తి మీ యొక్క రాజకీయ రహస్యాలు అయితే బయటకు చెప్పడానికి చూస్తున్నాడు. మీరు కనుక ఆ వ్యక్తిని పట్టుకుని వారికి సరిగ్గా చెప్పే విధంగా చెప్పినట్లయితే మీ యొక్క రహస్యాలు ఏవి కూడా బయటకు వెళ్ళవని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అన్ని విధాలా కూడా అనుకూలంగానే ఉండబోతుంది. కళాకారులకి చాలా అద్భుతమైన ఫలితాలు అయితే చూడబోతున్నారు. అయితే ఈ నెల 4వ తేదీన రథసప్తమి, అలానే మంగళవారం వచ్చింది. ఎంతో మంచి రోజు. ఇలా మంగళవారం రోజు శత్రువులకు సంబంధించిన పరిహారాలు చేసుకోవడానికి మరింత అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఈరోజు ఒక గుప్పెడు నల్ల మిరియాలు తీసుకోండి, లేదా ఒక 9 మిరియాలు తీసుకుని ఇంటి నుండి బయటకు వచ్చి 4 దారులు కలిసే చోటు ఏదైతే ఉంటుందో అక్కడ ఆ మిరియాలు ఏదైనా మట్టి కింద ఉన్నట్లయితే ఆ మట్టిలో పాతి పెట్టేయడం లేదా దూరంగా విసిరేయండి. ఈ విధంగా విసిరేసి ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యితో కనుక దీపారాధన చేసుకున్నట్లయితే ఖచ్చితంగా శత్రుబాధలు తొలగిపోతాయి. ఈ నల్ల మిరియాలకి శత్రుబాధలు అంటే మీపై ఉండేటువంటి చెడు కళ్ళు, చెడు శక్తిని ఆకర్షించే తత్వం అనేది ఉంటుంది. అవన్నీ కూడా మీ ఇంటి నుండి దూరంగా విసిరేసినట్టు అవుతుంది. ఖచ్చితంగా మంగళవారం రథసప్తమి రోజు ఈ పరిహారం చేసుకోవడానికి ప్రయత్నించండి. కుదరని వారు అమావాస్య రోజు కానీ లేకపోతే మరలా మంగళవారం కానీ చేసుకోండి. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.